నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని ఆశిస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా నా వీడియోస్, నేను ఛానల్లో పెట్టిన వీడియోస్. మీకు నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఈ ప్రాపర్టీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది నగరాల్లో ఉంటుంది. ఇది న్యూలీ కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అనమాట. కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా, టూ కార్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట, గ్రౌండ్ ఫ్లోరు ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ హౌస్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. హౌస్ కూడా డోర్ చూశారు కదా, వుడ్తో చేశారు, చాలా క్వాలిటీ అనమాట. క్వాలిటీ కూడా ఎక్కడా తగ్గలేదు ఫ్రెండ్స్. కింద ఫ్లోరింగ్ కూడా చూశారు కదా, మార్బుల్తో చేశారు. పైన సీలింగ్ కూడా చాలా డెకరేటెడ్గా డిజైన్ చేశారు విత్ లైటింగ్స్తో, షో లైట్స్. హాల్ వచ్చేసి టీవీ పెట్టుకోవడానికి ఫ్రెండ్స్, అది ఇటు హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి. లెఫ్ట్ సైడ్లో మీకు కనబడుతుంది ఓపెన్ కిచెన్. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అది ఎదురుది దేవుడి గది, చాలా స్పేషియస్గా ఉండిద్ది అనమాట కిచెన్ కూడా. తర్వాత ఆపోజిట్లో మీకు కనబడుతుంది ఒక బెడ్రూమ్ అనమాట. ఎందుకంటే కింద ఫ్లోర్ అంతా సింగిల్ బెడ్రూమ్ హోము. ఇదిగోండి ఫ్రెండ్స్, పైన సీలింగ్ కూడా చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో. ప్రతి ప్లేస్కి సీలింగ్ అనేది ఒక్కో డిజైన్ ఏర్పాటు చేయబడింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది attached bathroom with beautiful lookout, dressing table. తర్వాత కిచెన్లో వచ్చేసి మీకు కిచెన్ బయట ఎలా ఉండిద్దో చూద్దాం రండి. కిచెన్ బయట చూస్తున్నారు కదా, చుట్టూ వెంటిలేషన్ రావడానికి బిల్డర్ ముందు చూపుతో ఖాళీ ప్లేస్ వదిలారు. వెంటిలేషన్ కూడా బాగా వస్తుందన్నమాట. అలాగే వాష్అవుట్ ఏరియా వచ్చేసి బయటే ఇచ్చారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మెట్ల కింద వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కింద ఇచ్చారనమాట. అలాగే మెట్లు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మెట్లు ప్లస్ పట్టుకోవడానికి కూడా ఇవి స్టెయిన్లెస్ స్టీలు, కింద మెట్లు కూడా మార్బుల్స్ అనమాట. చాలా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్ట్ చేయబడింది అనమాట. కింద చూస్తున్నారు కదా, ఇది ఓపెన్ ప్లేస్, కాసేపు బయట కూర్చోవడానికి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బయట లొకేషన్ కూడా చాలా బాగుండిద్ది.
చాలా లా క్లాస్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, డోర్ కూడా ఎలా మంచి లుక్ ఇచ్చారో. పైన ceiling, wood ceiling type and అలాగే డోర్ లొకేట్ కూడా. అలాగే చూడండి friends, right side open place, అలాగే ఎదురుగా ఒక ఓపెన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు బయట. ఇది హాలు. పైన సీలింగ్ కూడా చూసారు కదా, ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట డిజైన్. మీకు ఇక్కడ కనబడుతుంది లెఫ్ట్ సైడ్లో డైనింగ్ ఏరియా, డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి, అలాగే డైనింగ్ చేయడానికి, అదే భోజనాలు చేయడానికి ప్లేస్ అనమాట. మీకు కనబడుతుంది లెఫ్ట్ సైడ్లో ఇది అంతా కిచెన్ అనమాట. కింద చూసారు కదా, సేమ్ అలాగే వచ్చింది మోడల్. పైన డోర్స్ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచి కలర్స్తో మంచి క్లాస్ లొకేషన్ ఇచ్చారు. అలాగే కిచెన్లో నుంచి ఇలా బయటకి రావచ్చు అనమాట. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారనమాట. కిందలా కాకుండా పైన కిచెన్ బయటే వాషింగ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మీరు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. కబోర్డ్స్ కూడా ఇచ్చారు చూసారు కదా ఫ్రెండ్స్ డైనింగ్ ఏరియాలో. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. పైన డిజైన్ కూడా చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. కింద మార్బుల్స్, మార్బుల్స్కి టైల్స్కి డిఫరెన్స్ ఏంటంటే మీకు సమ్మర్ సీజన్లోనే తెలుస్తుంది అనమాట ఆ డిఫరెన్స్ అనేది. మార్బుల్స్ ఫ్లోరింగు కొద్దిగా చల్లదనాన్ని ఇస్తాయి అన్నమాట టైల్స్తో పోల్చుకుంటే. ఇది చూస్తున్నారు కదా friends, attached bathroom for master bedroom. అది డ్రెస్సింగ్ ఏరియా, డ్రెస్సింగ్ టేబుల్. మళ్ళీ ఈ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చేస్తే మళ్ళీ ఇంకొక బెడ్రూమ్ అనమాట. పైన చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా మంచి డిజైన్ ఇచ్చారు సీలింగ్కి. కింద మార్బుల్, కబోర్డ్స్, ఒక విండో ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ దీనికి కూడా. ఇది ఏరియా వచ్చేసి నూట పంతొమ్మిది గజాలు, తూర్పు ఫేసింగు, నగరాల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీకు ఆల్రెడీ తెలుసు కదా, డీల్ క్లోజ్ అయిన తర్వాత వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇల్లు కొనుక్కునేటప్పుడే క్వాలిటీ అనేది ఎలా ఉండిద్ది అనేది చూసుకొని కొనుక్కోండి ఫ్రెండ్స్. క్వాలిటీ బెటర్గా ఉంటే కనుక ఎక్కువ ఇయర్స్ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది, ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, ఇప్పుడు టాప్ ఫ్లోర్కి వచ్చాం అనమాట. లొకేషన్ ఎలా ఉండిద్దో చూపించడానికి చూడండి. లొకేషన్ కూడా చూస్తున్నారు కదా, అన్ని బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మంచి క్లాస్ ఏరియా.